హాయ్ అండి, welcome to Devi Explorations. విద్యాలక్ష్మి పోర్టల్ ద్వారా ఎడ్యుకేషన్ లోన్కి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, వాటికి సంబంధించిన ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, అసలు విద్యాలక్ష్మి అంటే ఏంటి అంటే ఎడ్యుకేషన్ లోన్స్ అండి. ఎవరికైనా ఎడ్యుకేషన్ లోన్స్ అనేది అందుబాటులో కావాలి అంటే కనుక ఈ విధంగా డాక్యుమెంట్స్ అయితే సబ్మిట్ చేయాలి. ఈ విధంగా ఈ పోర్టల్లో అయితే అప్లై చేసుకోవాలి. దీని ద్వారా మీకు ఎడ్యుకేషన్ లోన్ అనేది మీకు తప్పకుండా అవైలబుల్ అవుతుందండి. దయచేసి ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. చక్కగా మీకు ఎవరికైనా ఎడ్యుకేషన్ లోన్స్ కావాలి అనుకుంటే ఏ బ్యాంక్ వాళ్ళు ఆఫర్ చేస్తారో కూడా అన్ని డీటెయిల్స్ అయితే ఇచ్చాము, క్లియర్గా అయితే మెన్షన్ చేసాం. దయచేసి ఎండ్ వరకు చూసి మీరు కూడా మీకు ఎడ్యుకేషన్ లోన్ కావాలంటే మీరు అప్లై చేసేసుకోండి. ఓకేనా? Thank you for watching.